Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So మనకి ప్రెగ్నెన్సీ అనేది స్టార్ట్ అయిన తర్వాత, అంటే మనకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన తర్వాత బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది ఎన్ని వారాలలో తెలుస్తుంది? సో మనకి స్కానింగ్ చేసినా స్కానింగ్ చేయకపోయినా మనకి ఎన్ని వారాల నుంచి స్టార్ట్ అవుతుంది? సో కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ స్కానింగ్ మనకి పీరియడ్ అనేది మిస్ అయిన తర్వాత చేసుకునే స్కానింగ్లో సో మనకి కొంతమందికి బేబీ యొక్క హార్ట్ అనేది కొట్టుకోవట్లేదు, లేకపోతే ఇంకా తెలియట్లేదు అని చెప్తూ ఉంటారు. సో దీనివల్ల చాలా కంగారు పడిపోతుంటారు. మరి హార్ట్ రేట్ ఎప్పుడు వస్తుంది, ఎన్ని వారాలలో వస్తుంది, వస్తుందా రాదా, ఇదంతా కూడా చాలా డౌట్స్ ఉంటాయి. సో ఈ వీడియోలో సో మనకి ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన తర్వాత బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది ఎన్ని వారాల నుంచి మొదలవుతుంది, ఎప్పుడు తెలుస్తుంది, ఒకవేళ తెలియకపోతే ఏం చేయాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మనకి ప్రెగ్నెన్సీ అనేది స్టార్ట్ అయిన తర్వాత, అంటే మనకి పీరియడ్ అని మిస్ అయిపోయింది, పీరియడ్ మిస్ అయిపోయిన తర్వాత మనకి మనం మామూలుగా ఇంట్లో చెకప్ చేసుకుంటాం, అంటే మనం ఇంట్లో టెస్ట్ చేసుకుంటాం. సో పాజిటివ్ వస్తుంది. సో పాజిటివ్ వచ్చిన తర్వాత మీరు హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమందిలో బేబీ యొక్క హార్ట్ రేట్ ఇంకా రాలేదు, సో మళ్ళీ రండి అని చెప్తూ ఉంటారు. అసలు ఎప్పుడు మొదలవుతుంది అని ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది అనమాట కొంతమందికి. సో ఎప్పుడైతే మనకు డేట్ అనేది వస్తుందో సో ఆ రోజు నుంచి మనకి మళ్ళీ డేట్ వచ్చే, అంటే మనకి సపోజ్గా ఈ నెల ఫస్ట్ తారీఖు డేట్ వచ్చింది, సో నెక్స్ట్ మంత్ ఫస్ట్ తారీఖు డేట్ రాలేదు, సో మనకి పీరియడ్ మిస్ అయిపోయినట్టు. అంటే సో మనం ఆ తర్వాతనే కదా మనం టెస్ట్ చేసుకునేది. సో కానీ ఈ నెల ఈ లోపే మనకి 4 వీక్స్ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. సో మనకి ఈ 4 వీక్లోనే మనకి జెస్టేషనల్ సాక్ అనేది ఏర్పడుతుంది అన్నమాట. సో ఇది మనం స్కానింగ్ చేసుకుంటే కనుక మనం చూసుకోగలుగుతాం, జెస్టేషనల్ సాక్ అనేది ఏర్పడుతూ ఉంటుందన్నమాట. సో దీని తర్వాత సో 4 లేదా 5 వారాల టైంలో మన యోక్ సాక్ ఏర్పడుతుందన్నమాట. సో ఈ యోక్ సాక్ తర్వాత మనకి 5 నుంచి 6 వారాల మధ్యలో ఫిటల్ పోల్ అంటే బేబీ కనిపించడం మొదలవుతుంది అన్నమాట. ఫిటల్ పోల్ కనిపిస్తుంటుంది అన్నమాట. సో దీని తర్వాత 6 వారాల్లో లేదా 7 వారాలలో మనకి బేబీ యొక్క హార్ట్ రేట్ అయితే కనబడుతూ ఉంటుందన్నమాట. సో ఇది ఎక్కువగా ఎప్పుడంటే ఇంటర్నల్ స్కాన్ చేసినప్పుడు, అంటే మనకి లోపల నుంచి స్కాన్ చేసినప్పుడు ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. సో మనకి ఈ 6-7 వారాలలో మనకి ఖచ్చితంగా ఫిటల్ పోల్ అంటే బేబీ కనిపించినప్పుడు మనకి సిఆర్ఎల్ చేస్తూ ఉంటారన్నమాట. సిఆర్ఎల్ ఏంటంటే బేబీ ఎంత ఉంది అనేది చూడడం అనమాట. ఆ సిఆర్ఎల్ చేసినప్పుడు సిఆర్ఎల్ కనుక 7 mm ఉంటే బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది వచ్చిందా లేదా అనేసి మాకు చెక్ చేస్తారనమాట. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో సిఆర్ఎల్ లెంత్ గురించి చెప్పడం జరిగిందన్నమాట. సో ఇందులో కూడా మనకి ఎప్పుడైనా కూడా హార్ట్ రేట్ చూసేది ఎప్పుడు సిఆర్ఎల్ లెంత్, బేబీ యొక్క అంటే బేబీ యొక్క పొడవు అనేది చూసిన తర్వాతనే, అంటే మనకి తల నుంచి పిరుదుల వరకు చేసే ఈ సిఆర్ఎల్ లెంత్ బేబీ 7 మిల్లీమీటర్లు కనుక ఉంటే ఆ తర్వాత మనకు బేబీ యొక్క హార్ట్ రేట్ వచ్చిందా లేదా చూస్తారన్నమాట. సో ఒకవేళ గనక మీకు ఈ 6-7 వారాల్లో కూడా మీకు బేబీ హార్ట్ రేట్ ఇంకా రాలేదు అంటే సో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే మీరు డేట్ అనేది మర్చిపోయినా, అంటే మీకు రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళ కాకుండా నార్మల్గా కొంతమంది మర్చిపోతూ ఉంటారు వాళ్ళ లాస్ట్ ఎల్ఎంపి డేట్ని. సో అట్లాంటి వాళ్ళకు కూడా కొంచెం లేట్గా తెలుస్తూ ఉంటుంది అన్నమాట. సో నెక్స్ట్ 6, 8, 8వ వారము లేదా 9వ వారంలో మళ్ళీ ఒకసారి స్కానింగ్ చేయించుకోవాలి. మళ్ళీ అప్పుడు స్కానింగ్ చేసుకున్నప్పుడు సో అప్పుడు కూడా మీకు హార్ట్ రేట్ కనిపించలేదు అంటే సో మీకు ఆ ప్రెగ్నెన్సీ అనేది నిలవదు అని అర్థం అన్నమాట. కొంతమందికి ఏంటంటే జెస్టేషనల్ షాక్ కనిపిస్తుంది కానీ యోక్ సాక్ కనిపించదు, కొంతమందికి యోక్ సాక్ కనిపిస్తుంది కానీ ఫిటల్ పోల్ కనిపించదు. సో కొంతమందికి హార్ట్ రేట్ వచ్చినప్పటికీ కూడా సిఆర్ఎల్ లెంత్ అనేది ఉండదు. సో ఇలా ఉంటుందన్నమాట. తెలుసుకున్నారు కదా. సో మనకి కొంతమందికి బేబీ సిఆర్ఎల్ లెంత్ని బట్టి మనకు హార్ట్ రేట్ చూస్తారు. కొంతమందికి హార్ట్ రేట్ వచ్చినా కూడా సిఆర్ఎల్ లెంత్ అనేది తక్కువగా ఉంటుంది, అంటే బేబీ ఎదుగుదలలో ప్రాబ్లం ఉంటుంది. సో కొంతమందికి హార్ట్ రేట్ సరిగ్గా రాదు. ఇవన్నీ కూడా ఏంటంటే మిస్క్యారేజ్ ప్రెగ్నెన్సీస్, అంటే ఈ ప్రెగ్నెన్సీ అయితే ఆగదన్నమాట. సో అన్ని రకాలుగా ఉండి సో బేబీ హార్ట్ రేట్ కరెక్ట్గా కొట్టుకుంటుంది, సో యోక్ సాక్ బాగానే ఉంది, అలాగే సిఆర్ఎల్ లెంత్ బాగానే ఉంది. సో ఇవన్నీ మనకు ఉంటేనే బేబీ కరెక్ట్గా ఫార్మేషన్ అవుతుందని అర్థం అన్నమాట. సో తెలుసుకున్నారు కదా. సో బేబీ మనకి ఎప్పటి నుంచి బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది తెలుస్తుంది అనేది ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.